సమ్మద్ధ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై బాబా గారు ఈరోజు మనతో చెప్పిన మాట నన్ను నీ హృదయంలో నిలుపుకో బుద్ధిని మనస్సును ఏకం చేయి అది చాలు ఓం సాయిరాం ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటని పాటించండి జీవితం ఒక ప్రయాణం అందులో ఎన్నో సమస్యలు ఎన్నో సంతోషాలు ఎన్నో బాధలు ఎన్నో పరిచయం అవుతాయి ఎన్నో అనుభవాలు అన్నీ కలిపితేనే జీవితం బిడ్డ ఈ మాటని మర్చిపోవద్దు జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది ఒక తలుపును మూచుకుపోతున్నాయి అని అంటే మరొక తలుపులు ఎక్కడో దగ్గర దైవం నీకు తెరిచి ఉంచుతుంది అని మాత్రం మర్చిపోవద్దు ఓం సాయి రామ్ బిడ్డ విలువైన వాటిని భగవంతుడు మనకు ఇచ్చే ముందు ఆలస్యం చేస్తాడు ఎందుకంటో తెలుసా వారి విలువ మనకు తెలియాలి కాబట్టి దాని విలువ మనకి తెలియాలి అని చెప్పి మనకి ఆలస్యం చేస్తూ ఉంటారు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ నేను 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 మీ నుండి కోరుకునేవి శ్రద్ధ పట్టుదల ఓర్పు కష్టించే తత్వం నమ్మకం సాటివారి పట్ల దయా కరుణ ఇవే మీరు నాకు ఇచ్చే కానుకలు ఒకవేళ ఇవి కూడా మీరు పాటించకపోయినా సరే నాకు నీ మీద కోపం రాదు జాలి కలుగుతుంది ఎందుకంటే నేను మీకు ఇచ్చే సులువైన అవకాశాలు వదులుకొని వేరే దారులు వెతుకుతున్నారు అని ఓం సాయిరామ్ ఇప్పుడు లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ అయితే చేయండి ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి బాబా గారు మరొక సందేశం ఏంటో చెప్తున్నారో వినండి నా శ్వాస ఉన్నంత వరకు నాకు నీపై విశ్వాసం నమ్మకం ఉంటుంది సాయిశ్వర నీ తోడు నా నాతో ఉన్నంత వరకు నాకు ఇంకెవరి మీద ఆశ అవసరం లేదు మహదేవా బిడ్డ ఈ మాటని నువ్వు ప్రతినిత్యం కూడా గుర్తుపెట్టుకో తల్లి నీకు ఏ కష్టం వచ్చినా కూడా ఈ సాయినాథుడు నీ వెంటే ఉంటారని మర్చిపోవద్దు తల్లి బిడ్డ మన ఆలోచనలే మన మొదటి భయం ఏం జరుగుతుందో అని భయపడే బదులు ఏదైనా జరగనివ్వాలనే ధైర్యం మనకు ఉంటే జరిగే ప్రతిదీ ఎల్లప్పుడూ మంచిదే జరుగుతుంది అంతా నేనే అనే అహంకారం ఎందుకు అంతా నాదనే మమత మమకారాల ఎందుకు చింత వేడి సాయినాథుని చిత్తములో నిలిపితే తానంతట తానుగానే సొంతమైపోతారు ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి మరికొందరు లైక్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయటం అస్సలు మర్చిపోవద్దు సాయిబాబాకి నీ మనసు కోరుకునేదే చెప్పాక ప్రశాంతంగా నిద్రపో ఈరోజు కాకపోతే రేపు సాయిబాబా మన పిలుపు తప్పకుండా వింటారు ఓం శ్రీ సాయినాథాయ నమ ప్రతి ఒక్కరూ కూడా బాబాకి నీ మనసులో కోరుకునే చెప్పాకనే ప్రశాంతంగా నిద్రపోండి ఈరోజు కాకపోతే నీ సమస్యకి పరిష్కారం రేపైనా బాబా మన పిలుపు తప్పకుండా వింటారు ఓం సాయినాథాయ నమ మీరు నిద్రపోయే ముందు ఖచ్చితంగా బాబాని తలుచుకొని పడుకోండి మీ మనసు అంతా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఓం సాయి రామ్ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి ఎప్పుడూ కూడా బిడ్డ చీకటిని చూసి భయపడకు జీవితం సుఖదుఖాల సమ్మేళనం సుఖాన్ని మాత్రమే అనుభవించిన వారు లేరు బాధని మాత్రమే అనుభవించిన వారు లేరు కష్టకాలంలో మీరు ఎదుర్కొనే సమస్యలన్నీ మీకు నేర్పుతున్నాయని గ్రహించండి జీవితం పాట మరియు మీ మనసును ప్రశాంతంగా ఉంటుంది ఈరోజు బాబాగారు చెప్పిన వాక్యాలన్నింటిలోనూ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రతిరోజు కూడా మనం నిద్రపోయే ముందు మన మనస్సులో ఉన్న కోరికని ఒక్కసారి మనం బాబా గారి దగ్గర చెప్పుకొని నిద్రపోతే ప్రశాంతంగా నిద్ర అయితే ఉంటుంది ప్రతి ఒక్కరూ కూడా బాబాని తలుచుకోండి బాబా గారిని తలుచుకొని అలాగే ప్ర ఓం సాయి ఓం సాయి అని కామెంట్ చేయండి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది బాబా గారు మరొక సందేశం మహాసమాధి చెందక కూడా ఎందరికో దర్శనం ఇస్తూనే ఉన్నారు ఓం సాయిరాం సాయిబాబా సాయి బాబా కూడా మనకి సమాధి నుంచే కాదు బాబా మనం ఎక్కడున్నా ఎక్కడున్నా మన చుట్టూనే ఉంటారు అదొక్కటి మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకి బాబా ఒక సమాధానం ఇస్తారు నిజాయితీలో నీవు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను బిడ్డ నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట నివాసిస్తాను బిడ్డ ఖచ్చితంగా మనలోని శ్రద్ధ సబూరి ఉండాలి అని అంటే నిజాయితీగా నీవు చేసే ప్రార్థనలో ఎటువంటి కల్మషం లేకుండా నువ్వు ప్రార్థన చేసినట్లయితే బాబాగారు ఖచ్చితంగా నీకు నువ్వు శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే బాబాగారి స్థానము నీదే అవుతుంది బిడ్డ ఓం సాయిరామ్ షిరిడీలో కాలు పెట్టగానే ప్రాపంచిక వ్యవహారాలన్నింటినీ మరచి మహాశాంతిని పొందుతుంది ఎక్కడ అలా శాంతి లభిస్తుందో అదే మన పరమగమ్యం అన్నది ఇది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు మీలో ఎంతమంది షిరిడీ ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి నేనైతే ఒక్కసారే వెళ్ళాను నేను మళ్ళీ వెళ్ళాలని ఆ సాయనాథుడిని కోరుకుంటున్నాను మళ్ళీ నన్ను షిరిడి ఎప్పుడు తీసుకొస్తావు తండ్రి అని ప్రతినిత్యము అనుకుంటూ ఉంటాను మీలో ప్రతి ఒక్కరూ కూడా షిరిడి ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి ఓం సాయి రామ్ విగ్రహంలోని బాబా ముఖం చూస్తూ ఉంటే అందులోని సాయి చూపు అంతుర్ముఖమై ఏదో అతీతమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి మన మనసులో ఉన్న సంతోషం బాధ అవన్నీ కూడా బాబా గారి కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఓం సాయిరా బిడ్డ కాలం కలిసి రానప్పుడు నిజాయితీ ధైర్యం తెలివితేటలు ఇవేమీ నిన్ను గెలిపించలేవు కేవలం ఓర్పు సహనం మాత్రమే నిన్ను గెలిపించగలవు కాబట్టి చేదు రోజులలో మీకు ఉండవలసింది ఓర్పు సహనం మాత్రమే నీకు ఎప్పుడైనా ఇబ్బంది కలుగుతుంది బాధగా ఉంటుంది అని అంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఉండవలసింది ఓర్పు సహనంతో ఉండమని మనకి బాబా గారు సందేశం ఇస్తున్నారండి కష్టం వచ్చింది కదా అని అయ్యో నాకు కష్టం అని బాధపడిపోతూ కాకుండా ఓర్పు సహనంతో ఉంటే ఖచ్చితంగా మనకంటూ మంచి రోజులు ఉంటాయి తల్లి నీ మనసులో చాలా కోరికలే ఉన్నాయి కదా బిడ్డ అవి తీర్చడానికే వస్తున్నాను తల్లి నువ్వు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే నువ్వు నీ మనసులో ఉన్న కోరికల్ని ప్రతిరోజు నువ్వు పడుకునే ముందు ఖచ్చితంగా నీ మనసులో ఉన్న కోరికలన్నీ నా దగ్గర బిడ్డ నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఓం సాయి సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై